ఉమ్మడి టీడీపీ, బీజేపీ, జనసేన ఉమ్మడి కూటమి అభ్యర్థులైన తిరుపతి ఎమ్మెల్యే అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు, ఎంపీ అభ్యర్థి వరప్రసాదులు విజయం కోసం తాము కృషి చేస్తామని టీడీపీ రజక నాయకులు అక్కినపల్లి లక్ష్మయ్య, రేవతి, కరేటే చంద్ర, రాజయ్య తదితరులు తెలియజేశారు. తిరుపతి ప్రెస్ క్లబ్లో శుక్రవారం మీడియా ముందు వీరు మాట్లాడుతూ తాము ఎన్ని పార్టీలు మారినా రజకులకు పెద్దపీట వేసే టీడీపీలోనే తాము కొనసాగుతామని స్పష్టం చేశారు.
14 నియోజకవర్గాల ఉమ్మడి చిత్తూరు జిల్లాలో రజకులందరం కూడా గట్టిగా పనిచేస్తూ ఉన్నాము ఈ నియోజకవర్గంలో. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఈసారి ఈ రాష్ట్రంలో అధికారంలోకి వస్తే మంచి భవిష్యత్తు ఉండే విధంగా, రజకుల ఆత్మగౌరవాన్ని నిలబెట్టే విధంగా బీసీ డిక్లరేషన్ని చేయడం జరిగింది. ఒకటి, 18 రాష్ట్రాల్లో రజకులు ఎస్సీ జాబితాలో ఉన్నారు. అనేక సంవత్సరాలు పోరాటం చేస్తూ ఉన్నాము. వచ్చిన సంవత్సరానికే రాష్ట్ర ప్రభుత్వం కమిషన్ ఏర్పాటు చేసేసి రజకుల్ని ఎస్సీ జాబితాలో చేర్చేదానికి కేంద్ర ప్రభుత్వానికి, బీజేపీ ప్రభుత్వానికి కమిషన్ రిపోర్ట్ ఇస్తానని చెప్పని హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రెండో డిమాండ్ ఏంటంటే రాష్ట్రంలో అన్ని ప్రముఖ దేవాలయాల్లో పాలక మండలి సభ్యత్వాన్ని కల్పించబోతున్నాడు. తిరుమల తిరుపతి దేవస్థానంతో పాటు అన్ని దేవాలయాలు, ఎండోమెంట్ దేవాలయాల్లో ఉన్నట్టు ప్రముఖ దేవాలయాలు అన్నిట్లలో రజకులకు ఏ ఒక్క పాలక మండలి వేసినా కూడా దాంట్లో రజక మెంబర్ కంపల్సరీ ఉండే విధంగా జీవో ఇవ్వబోతున్నాడు. అదేవిధంగా బీసీలకు చేతి వృత్తుల వారు ఎక్కువ చేతి మీదనే పనిచేసి వారి వయసు అయిపోతుంది కాబట్టి కళ్ళు కనపడక రజకులు నీళ్ళల్లో ఉండి సరుపులు అనేక రకాలైనటువంటి చర్మ రోగాలు వచ్చేసి వాళ్ళు అనారోగ్యంతో 60 సంవత్సరాలకు 65 సంవత్సరాలకే చనిపోతున్నారు. కాబట్టి 50 సంవత్సరాలకే బీసీలకు అందరికీ 4,000 రూపాయలు పింఛను పెట్టడం జరిగింది. అదేవిధంగా రజక కార్పొరేషన్కి 100 కోట్ల రూపాయలు సంవత్సరానికి నిధులు ఇస్తామని చెప్పని ప్రకటించడం జరిగింది. దోబీఘాట్లకు రాష్ట్ర వ్యాప్తంగా 50 కోట్లు, 50 కోట్లు సొసైటీలకి లోను సబ్సిడీ కింద ఇచ్చేదానికి డబ్బులు రిలీజ్ చేస్తారని చెప్పని హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ రాష్ట్రంలో రజకులు అసెంబ్లీలో ఉండాలని చెప్పని అందరూ కోరిన వెంటనే గుంటూరు 2లో మాధవి అనే రజక మహిళకి ఎమ్మెల్యే సీటు కేటాయించడం జరిగింది. అదేవిధంగా గతంలో మేమందరం కూడా రాష్ట్ర వ్యాప్తంగా రజక సంఘాలందరం పోయేసి మేము చంద్రబాబు నాయుడికి విజ్ఞప్తి చేస్తే విశాఖపట్నం నుంచి వెళ్ళి ఉడా సెక్రటరీగా పనిచేసినటువంటి ఒక రామారావు అనే మా కులస్తునికి ఎమ్మెల్సీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర పార్టీలో ముఖ్యంగా బీసీలలో సెకండ్ ప్లేస్లో రాష్ట్ర పదవులు ఇచ్చేసి దాదాపు 15 మంది రజకులకు సమానంగా బీసీలలో ఒక ఉన్నతమైనటువంటి స్థానాన్ని తెలుగుదేశం పార్టీలో కల్పించడం జరిగింది. మరి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి మేమందరం కూడా గతంలో పనిచేసి ఓట్లు వేయించేసి జగన్మోహన్ రెడ్డిని అధికారంలోకి తీసుకొస్తే 5 సంవత్సరాల్లో కనీసం 5 మందికి పర్మిషన్ అడిగితే కూడా ముఖ్యమంత్రిని కలిసేదానికి పర్మిషన్ ఇవ్వలేదు. సజ్జల రామకృష్ణారెడ్డి గారు కలిశాము, తేళ్ల అప్పిరెడ్డి గారిని కలిశాము, వైవి సుబ్బారెడ్డి గారిని కలిశాము. అనేక సార్లు 5 సంవత్సరాల్లో 5 మందికి ఒక అవకాశం ఇవ్వమంటే కూడా ముఖ్యమంత్రిని కలిసే అవకాశం ఇవ్వలే. మరి ఒక ఎమ్మెల్సీ ఇవ్వలే, ఒక ఎమ్మెల్యే టికెట్ ఇవ్వలే, ఒక మున్సిపల్ చైర్మన్ ఇవ్వలే. ఒక్కరిని కూడా రజకుల్ని రాష్ట్రంలో గుర్తింపు లేకుండా వైసీపీ పార్టీ ఒకే సామాజిక వర్గంలో వాళ్ళకే పెద్దపీట వేశారు తప్ప బడుగు బలహీన వర్గాలకు ఎలాంటి పెద్దపీట లేదని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి మన కూటమి అభ్యర్థులందరినీ రజక సోదరి సోదరిమణులందరూ కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాలి. తిరుపతిలో ఆరణి శ్రీనివాసులు గ్లాస్ గుర్తుపైన రజకులందరూ కూడా మెజార్టీ మంది భారీ ఎత్తున ఓట్లేసేసి, అదేవిధంగా చంద్రగిరి నియోజకవర్గమైనటువంటి పులిపర్తి నానిని భారీ మెజార్టీతో గెలిపించబోతున్నారు. రజకులందరూ కూడా భారీ ఎత్తున పెద్ద ఎత్తున మేమందరం కూడా 14 నియోజకవర్గాల్లో పనిచేస్తున్నాము ఆల్రెడీ. కాబట్టి తప్పనిసరిగా ఈ ప్రభుత్వం కూలిపోయి నూతన ప్రభుత్వం జూన్ 4వ తారీఖు నాడు చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో కూటమి ఏర్పడబోతుందని చెప్పని కూడా మేమందరం కూడా భావిస్తున్నాం. తప్పనిసరిగా ప్రభుత్వం ఏర్పడుతుంది. ప్రజలు ఆక్రోశంతో ఉన్నారు. తిరుపతి ప్రజలంతా కూడా పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రాన్ని, ప్రపంచంలో మంచి పేరున్నటువంటి తిరుపతిని భూమన కుటుంబం ఈ తిరుపతి పార్లమెంటు ఎన్నికల్లో భారత ఎలక్షన్ కమిషనరు, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగంలో ఓటకు కల్పించినటువంటి ఓటర్ కార్డునే ఓటర్లని కూడా మార్పింగ్ చేపించేసి దొంగ ఓట్లు వేపించేసి ఈ పార్లమెంట్ నియోజకవర్గంలో రెడ్ జోన్ కింద ఈ తిరుపతిని పెట్టించిన చరిత్ర భూమన కుటుంబాన్ని. తిరుపతి అంటే పవిత్ర పుణ్యక్షేత్రమైనటువంటి ప్రపంచంలోనే పీస్ఫుల్ ఉన్నటువంటి పుణ్యక్షేత్రాన్ని ఈరోజు భారత ఎలక్షన్ కమిషన్ ముందర తిరుపతి అంటే దొంగలు దొంగ ఓట్లు వేస్తారని చెప్పేసి అని రెడ్ జోన్గా ప్రకటించారంటే తిరుపతి పవిత్రతను ఎంత దిగజార్చారో అర్థం చేసుకోవచ్చు. కాబట్టి తిరుపతిలో దొంగ ఓట్లు వేసేదానికి ఆస్కారం లేదు. తిరుపతిలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా తిరుగుబాటు చేస్తారు. కాబట్టి ఖబర్దార్ దొంగ ఓట్లు వేసేటువంటి వాళ్ళకందరికీ వాళ్ళు ఇచ్చేటువంటి తప్పుడు వాగ్దానాలకు, తప్పుడు డబ్బులకు లొంగిగాక మీరు వేస్తే మీరు శిక్షార్హులు అవుతారు, జైలు పాలవుతారు. కాబట్టి వాళ్ళ మాటలు నమ్మొద్దు. తిరుపతి పట్టణ ప్రజలందరూ కూడా ఉదయాన్నే 6 నుంచి 12 గంటల లోపే ప్రజలందరూ కూడా గ్లాసు గుర్తుకు ఓటేసి, పువ్వు గుర్తుకు ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పని తిరుపతి పట్టణ ప్రజలకు.